ఒక ఆర్డర్ అనేది వచ్చేసింది మనకి. చూడండి, ఆర్డర్ అనేది వెళ్తుంది. ఇలా ప్యాకింగ్ అనేది మన కాడ అవుతుంది. ఇంకెందుకు, మన కాడ వచ్చేసి చూడండి, ఎంత మంచి మంచి రేట్లలో ఎంత మంచి ప్యాకింగ్ లో వస్తుంది. ఇట్లా మీకు ఒక్కటే కలర్ లో ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా మన కాడ ఇగో చూడండి, ఇంత లైన్ చూడండి, ఎంత పెద్దగా ఉన్నాయి. ఒక్క పీసెస్ లో 1000 పీసెస్ కావాలన్నా, లక్ష కావాలన్నా, వేల కావాలన్నా, కోట్ల పీసెస్ కావాలన్నా కూడా మన కాడ జయాంబపతిలో. హలో హాయ్ అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా సూపర్ ఉన్నాను. నేను మీ సూరత్ మాన్సని. ఇప్పుడు జయాంబపతికి ఏం తీసుకొచ్చానో ఆలోచిస్తున్నారు. ఇప్పుడు మీకోసం జయాంబతి బ్లౌజ్ ఓన్లీ గోడానికి వచ్చేసాం. మన కాడ వచ్చేసి ₹12 నుంచి స్టార్టింగ్ రేటు. ఇంకెందుకు ఆలస్యం, ఎంత మంచి మంచి కలెక్షన్లు చూడండి. ఇది కూడా ఒక ఆర్డర్ అనేది వచ్చేసింది మనకి. చూడండి, ఆర్డర్ అనేది వెళ్తుంది. ఇలా ప్యాకింగ్ అనేది మన కాడ అవుతుంది. ఇంకెందుకు ఆలస్యం, ఇవన్నీ చూసుకుంటే అయితే నాకైతే కళ్ళు తిరిగిపోతుంది. చూడండి, ఎంత గోడలలో ఎంత నిండిపోయి ఉన్నాయో. మన కాడ వచ్చేసి చూడండి, ఎంత మంచి మంచి రేట్లలో ఎంత మంచి ప్యాకింగ్ లో వస్తుంది. ఇట్లా 12 పీసులు అనేది మన కాడ అవైలబుల్ దొరుకుతుంది. ఇంకా చూసినట్టయితే చూడండి, మీకైతే ఈ రోజు మొత్తం చూపిస్తా. అస్సలు వీడియో స్కిప్ చేయకుండా చూడకండి. ఒక్కసారి ఫుల్ వీడియో అనేది టైం చూసుకొని అనేది మీకు చూడండి, మీకు అనేది ఫుల్ అనేది మనకి బెటర్ అవుతుంది. ఒక్కసారి వీడియో కనుక చూస్తే మీకు బిజినెస్ అనేది పెట్టాలనిపిస్తుంది. ఈడ చూసినట్టయితే చూడండి, ఎంత మంచి మంచి కలెక్షన్ అనేది చూడండి. గోడానికి మొత్తం మన కాడ ఇవాళ ఈరోజు తీసుకొచ్చాం. ఇక చూడండి ఎంత మంచి ఉందో. క్రష్ ఫ్యాబ్రిక్ లో కూడా న్యూ డిజైన్ అనేది వచ్చేసింది మన కాడ. ఈడ కూడా చూసుకున్నట్టయితే మనకి హ్యాండ్ వర్క్ డిజైన్ కావాలన్నా కూడా హ్యాండ్ వర్క్ డిజైన్ లో వస్తుంది. చూడండి ఎంత మంచి మంచి కలర్స్, ఎంత మంచి మంచి డిజైన్స్ అనేది ఉంది. చీరలు తీసుకుంటున్నారు, బ్లౌజులు కూడా కావాలి కదా. బ్లౌజెస్ లో కూడా మన జయాంబపతి అనేది మనకు తెచ్చేసింది. ఇంకో వీడియోలో అయితే మనకి శారీస్ అనేది చూపించాం. ఈ వీడియోలో చూసినట్టయితే చూడండి ఎంత మంచి మంచి లైన్స్ లలో ఎంత మంచి ఉన్నాయి. ఇక్కడ కూడా చూసుకున్నట్టయితే మన కాడ అనేది అవైలబుల్ ఉన్నాయి. వావ్, ఎంత బాగున్నాయి చూడండి. నాకైతే కళ్ళు తిరిగిపోతుంది. చూడండి ఎంత మంచి మంచి డిజైన్. ఒక్క శారీ అని కాదు, ఏ శారీ కన్నా మనకి బ్లౌజ్ అనేది కావాల్సింది కదా. బ్లౌజ్ లో మనకి తెచ్చేసాం. చూడండి ఎంత మంచి మంచి కలర్స్ అనేది డిజైన్స్ అనేది మన కాడ అవైలబుల్ ఉన్నాయి. చూడండి ఎంత సూపర్ సూపర్ డిజైన్ మన కాడ వచ్చేసి స్క్రీన్ పైన అయితే నెంబర్ అయితే ఇచ్చేసాను. ఇట్లా వర్క్ లో కావాలా, ఇగో చూడండి వర్క్ లో ఇది ఎంత సూపర్ ఉంది చూడండి. వర్క్ లో మనకి మొగ్గం వర్క్ అనేది వచ్చేసింది. దీనికి మన కాడ వచ్చేసి ఓన్లీ ₹12 నుంచి స్టార్టింగ్ రేటు. ఎంత? ₹12 నుంచి స్టార్టింగ్ రేట్. ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, వా ఎంత మంచిగా ఉందో చూడండి. ఇట్లా మీకు ఒక్కటే కలర్ లో ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా మన కాడ ఇగో చూడండి, ఇంత లైన్ చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి. ఒక్క పీసెస్ లో 1000 పీసెస్ కావాలన్నా, లక్ష కావాలన్నా, వేల కావాలన్నా, కోట్ల పీసెస్ కావాలన్నా కూడా మన కాడ జయాంబపతిలో అవైలబుల్ దొరుకుతుంది. ఈరోజు చూసినట్టయితే చూడండి ఎంత మంచి మంచి డిజైన్స్ అనేది ఉన్నాయో. వా, ఇది చూడండి వర్క్ అనేది ఎట్లా వచ్చిందో చూడండి. వర్క్.
చూడండి, మీకు కనిపిస్తుంది కదా, దగ్గర నుంచి చూస్తే వర్క్ అనేది ఉన్నది. ఇంట్లో కూర్చొని ఏం పని పాట లేకుండా నాకేం తెలుస్తలేదు, నువ్వేం పనికి రాని దానివి అన్న వాళ్ళు ఒక్కసారి బిజినెస్ అనేది పెట్టండి. మీకు చూడ కనిపిస్తుంది. ఈరోజు చూడండి, మనకి లైనింగ్స్లో కానీ ఫాల్స్లో కానీ అన్ని అవైలబుల్ దొరుకుతుంది. మన కాడ వచ్చేసి ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్లో రేట్ల మాత్రం దొరుకుతుంది. ఈరోజు చూసినట్టయితే చూడండి ఎంత మంచి మంచి కలర్స్, ఎంత మంచి మంచి డిజైన్స్. నాకైతే చూసుకుంటా పోతా అంటే పైన కూడా ఉన్నాయి, కింద కూడా ఉన్నాయి. ఇక్కడ పైన చూసుకున్నట్టయితే చూడండి ఎంత మంచి మంచి డిజైన్స్ అనేది పైన కూడా ఒక్కసారి అయితే చూడండి ఎంత మంచి మంచి డిజైన్స్ అనేది ఉన్నాయి. వా, ఈడ చూసుకున్నట్టయితే ఎంత సూపర్ ఉన్నాయి చూడండి. ఇది కూడా వర్క్ లో అనేది మన కాడ వచ్చేసింది. విత్ పోస్టర్ తో సహా అనేది వస్తుంది. ఒక్కసారి పోస్టర్ అనేది చూపిస్తే మీకు ఓపెన్ చేసి చూపించాలనుకున్నా కూడా మీకు అవసరం లేదు. ఒక్కసారి పోస్టర్ అనేది చూపియండి, మీకే అర్థమైపోతుంది. ఇంత మంచి మంచి కలెక్షన్లు అస్సలు మిస్ కాకండి. ఒక్కసారి అయితే బిజినెస్ అనేది పెట్టి చూడండి. ఇలా చూడండి ఎంత మస్తు హెవీ హెవీ వర్కులైనా ప్లేన్లో అయినా మన కాడ ఏ డిజైన్ అంటే ఆ డిజైన్ అనేది దొరుకుతుంది. చూసినట్టయితే చూడండి ఎంత మంచి మంచి డిజైన్లు ఉన్నాయి. మీకు ప్లేన్లో కావాలా ప్లేన్లో కూడా దొరుకుతుంది. ఈడ చూడండి పార్సల్ కూడా ఇలా అవుతుంది అన్నట్టు. ఇలా పార్సల్ తయారయ్యి మనకి పార్సల్ అనేది వెళ్తుంది. ఇక్కడ కూడా చూసినట్టయితే చూడండి ఎంత మంచి మంచి డిజైన్స్ అనేది మన కాడ అవైలబుల్ ఉన్నాయి. ఒక్కసారి అయితే కాల్ చేయండి, ఒక్కసారి అయితే మెసేజ్ అయితే చేయండి. చూడండి ఎంత సింపుల్ వర్క్ లో కూడా మన కాడ అనేది దొరుకుతుంది. ఇంకో గోడంలో చూసినట్టయితే చూడండి, వెళ్దాం ఫటాఫట్ రండి. ఈడ కూడా చూడండి బయట కూడా మనకు వచ్చేసి ఎంత మంచిగా ఉన్నాయో. వా, ఇక్కడ చూసినట్టయితే చూడండి ఇక్కడ కూడా మనకి వర్క్, ఏడ చూసినా వర్క్ వర్క్ వర్క్. మనకి ఏడ చూసినా మనకి పెద్దవాళ్ళే కానీ నాకు వర్క్ జాకెట్ కావాలి అన్న వాళ్ళు చూడండి ఈ ఒక్కసారి పెట్టుకోండి, మీకే తెలిసిపోతుంది. ఈడ చూడండి ఇట్లా బంచ్ లో తీసుకోవాల్సి ఉంటుంది, సింగిల్ పీస్ అయితే రాదు. ఇక్కడ చూసినట్టయితే చూడండి ఎంత మంచి మంచి కలెక్షన్లు. బాబ్బా, మనకి ప్లెయిన్ లో సింపుల్ డిజైన్ కావాలా, ప్లెయిన్ లో కూడా సింపుల్ డిజైన్ అనేది అవైలబుల్ దొరుకుతుంది. చూడండి ఎంత మంచి మంచి కలర్లు, ఎంత మంచి మంచి డిజైన్లు. ఈడ చూడండి ఎంత మంచి మంచి ఒకే డిజైన్ లో మనకి ఎన్ని పీసులు కావాలన్నా కూడా ఒకే డిజైన్ లో చూడండి ఎంత బాగున్నాయో. వా, ఒకే కలర్ లో నాకు ఇన్ని పీసెస్ కావాలన్నా కూడా మన కాడ అవైలబుల్ దొరుకుతుంది. ఒక్క పీస్ లో 1000 కావాలన్నా కూడా అవైలబుల్ దొరుకుతుంది. మంచి డిజైన్స్ మీరైతే అస్సలు మిస్ కావద్దని నేను అనుకుంటున్నా. చూడండి ఎంత మంచి మంచి డిజైన్లు, కలర్స్ అనేది మన కాడ అవైలబుల్ దొరుకుతుంది. ఒక చిన్న బిజినెస్ అని పెట్టుకోండి, మీకు మంచి మంచి లాభాలు వస్తాయి. కింది ఫ్లోర్ లో కూడా మనకి ఏముందో చూడాలని ఉంది కదా, ఫటాఫట్ నాతో వచ్చేయండి. ఇప్పుడు నేను తీసుకొచ్చాను ఫస్ట్ ఫ్లోర్ లో. ఫస్ట్ ఫ్లోర్ లో ఏమున్నాయో అని మీకు చూపిస్తున్నాను రండి. ఎంత మంచి మంచి ఫస్ట్ ఫ్లోర్ లో అనేది మనకి సింపుల్ డిజైన్స్ అనేది అవైలబుల్ దొరుకుతుంది. చూడండి సింపుల్ డిజైన్ లో మనకి హెవీ కాకుండా కూడా సింపుల్ అనేది అవైలబుల్ దొరుకుతుంది. ఇక్కడ చూసినట్టయితే ఎంత ప్యాకెట్ లో అంతా ఉన్నాయి మన కాడ వచ్చేసి. ఇక్కడ కూడా చూస్తున్నట్టయితే మొత్తం అవే, మొత్తం బ్లౌజెస్ బ్లౌజెస్ బ్లౌజెస్. మన కాడ వచ్చేసి ఓన్లీ బ్లౌజెస్. గోడానికి వచ్చేసాం. మీకు శారీస్ అయితే చూపించాను కదా, శారీస్ మీదకి అయితే బ్లౌజులు కావాలి కదా, సింపుల్ లుక్ లో కూడా మనకి బ్లౌజులు అనేది దొరుకుతుంది. చూడండి గోల్డెన్ వర్క్ లో కూడా మీకు బల్క్ లో కావాలా, బల్క్ లో అనేది అవైలబుల్ దొరుకుతుంది.
బ్లాక్ లో కూడా కావాలనుకుంటే కూడా బ్లాక్ లో కూడా దొరుకుతుంది. మల్టీలో కావాలా, మల్టీలో కూడా అవైలబుల్ దొరుకుతుంది. చూడండి, మీకే చూసినట్టయితే మల్టీలో కూడా మనకు అవైలబుల్ దొరుకుతుంది. ఈడ చూసినట్టయితే పార్సల్ కూడా రెడీ అవుతున్నాయి, చూసే ఉంటారు కదా. ఇక చూడండి, డిజిటల్లో కావాలా, డిజిటల్లో కూడా మనకు అవైలబుల్ దొరుకుతుంది. ప్లెయిన్ లో కావాలా, మగ్గం వర్క్ కావాలా, ఎలాంటిది అంటే అలాంటిది మనకు అక్కడ అవైలబుల్ దొరుకుతుంది. ఇక్కడ చూసినట్టయితే చూడండి, ఎక్కడ చూసినా మనకి బ్లౌజ్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ చూసినట్టయితే చూడండి, ఎంత మంచి మంచి కలర్స్ అయినా డిజైన్స్ అయినా మన కాడ అవైలబుల్ దొరుకుతుంది. ఈడ చూసినట్టయితే ఈడ కూడా మనకి సింపుల్ వర్క్ లో అనేది దొరుకుతుంది. వైట్ లో ప్లెయిన్ కావాలా, వైట్ లో కూడా బంచ్ లో కావాలా అనేది కూడా మన కాడ దొరుకుతుంది. ఈడ చూసినట్టయితే మొత్తం అవే, ఏడ చూసినా బ్లౌజెస్ బ్లౌజెస్ బ్లౌజెస్. ఎంత మంచి మంచి బ్లౌజెస్ ఉన్నాయి చూడండి. ఈడ కూడా బ్లాక్ లో కావాలా, బ్లాక్ లో కూడా మనకు అనేది దొరుకుతుంది. పక్కనకి వెళ్ళి చూద్దాం రాండి. ఏడ చూసినా బ్లౌజ్లే కనిపిస్తుంది. ఎంత మంచి మంచి డిజైన్స్ అనేది అవైలబుల్ దొరుకుతుంది. ఇక్కడ చూసినట్టయితే ఫ్యాన్సీ వేర్లో చెమ్మాకు మనకి షైనింగ్ బట్టలో కావాలా, చూడండి ఎంత బాగుంది. మనకి రెడీ పోస్టర్ తో సహా అనేది వస్తుంది. చూడండి, బ్లాక్ కలర్ లో మనకి వర్క్ అనేది వచ్చింది. ఏం వర్క్, చెమ్కి వర్క్ అనేది వచ్చేసింది, షైనింగ్ కొడుతుంది. చూడండి ఎంత బాగున్నాయి. పింక్ కలర్ లో కావాలన్నా కూడా పింక్ కలర్ లో కూడా అవైలబుల్ దొరుకుతుంది. చూడండి, ఇట్లా బంచ్ లో అనేది తీసుకోవాల్సి ఉంటది. లైట్ లో కావాలి కానీ లైట్ లో కూడా అనేది అవైలబుల్ దొరుకుతుంది మనకాడ. లైట్ కూడా చూపిన లైట్ లో కూడా మనకి మల్టీ కలర్ లో కావాలా, లైట్ కలర్ లో కూడా మల్టీ కలర్ అనేది మనకి అవైలబుల్ ఉన్నది. చూడండి ఎంత మంచి మంచి కలర్లు, అస్సలు మిస్ అవ్వకండి. వీడియో అయితే ఫుల్ వరకు చూడండి, మీకు అనేది కనిపిస్తుంది ఎంత మంచి మంచి డిజైన్స్ అనేది ఉన్నాయి. నెట్ ఫ్యాబ్రిక్ లో కావాలన్నా కూడా మనకాడ నెట్ ఫ్యాబ్రిక్ లో దొరుకుతుంది. డార్క్ అంటే డార్క్, లైట్ అంటే లైట్ కూడా దొరుకుతుంది. ఇంకెందుకు ఆలస్యం, మన కాడైతే స్క్రీన్ పైన అయితే నెంబర్ స్క్రోల్ అవుతుంది. ఒక్కసారి స్క్రీన్ పైన నెంబర్కి హాయ్ అయినా పెట్టండి, హలో అయినా పెట్టండి, మెసేజ్ అయినా చెయ్యండి. తెలుగు వాళ్ళే ఉంటారు, ఎలాంటి టెన్షన్ పడకండి. మన కాడ వచ్చేసి ఎంత మంచి మంచి డిజైన్స్ అనేది మీకు ఈ వీడియో చూపించాను. మీరు ఫుల్ వరకు వీడియో చూసే ఉంటారని నాకు అనిపిస్తుంది. ఫుల్ వరకు చూడండి, మీకు అనేది తెలుస్తుంది. మన కాడ వచ్చేసి ఎంత రేటు, ఓన్లీ ₹12 నుంచి స్టార్టింగ్ రేటు. అస్సలు ఆలస్యం చేయకుండా స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి ఫటాఫట్ కాల్ చేసేయండి.